అమెరికాను భారీ మంచు తుపాను గజగజలాడిస్తోంది. టెక్సాస్ నుంచి వర్జీనియా వరకు దాదాపు 11 రాష్ట్రాలలో దట్టంగా మంచు వర్షం కురుస్తోంది. అత్యంత కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. టెక్సాస్, ఓక్లహామాపై పంజా విసురుతున్న ఈ భీకర మంచు తుపాను కారణంగా పలు రాష్ట్రాలలో విమాన సర్వీసులకు ఆటంకం కలిగింది. గడిచిన 24 గంటల్లో 3,300, ఈరోజు దాదాపు 7,000 విమాన సర్వీసులు రద్దయినట్టు అధికారులు ప్రకటించారు. మంచు తుఫాను కారణంగా 20 కోట్ల మందికి పైగా ప్రజలు ప్రభావితం కానున్నారని, అవసరమైతే తప్ప ఎవరూ బయటకు రావద్దని హెచ్చరికలు జారీ చేశారు. వాతావరణ హెచ్చరికలతో అమెరికాలోని పలు రాష్ట్రాలు అప్రమత్తమయ్యాయి. Kentucky, Virginia, Kansas, Arkansas, Georgia, Mississippi సహా పలు రాష్ట్రాలు ఎమర్జెన్సీని విధించాయి. మిసిసిపి, ఫ్లోరిడా వంటి దక్షిణాది రాష్ట్రాల్లోనూ ప్రమాదకర స్థాయిలో చలి ఉంటుందని అధికారులు తెలిపారు. అమెరికాలో మంచు తుఫాను కారణంగా ఇవాళ రేపు న్యూయార్క్, న్యూజెర్సీలకు వెళ్లే, అక్కడి నుంచి వచ్చే విమాన సర్వీసుల్ని రద్దు చేసినట్టు ఎయిర్ ఇండియా ప్రకటించింది. ప్రయాణికులకు ఈ మేరకు అడ్వైజరీ జారీ చేసింది. ముందస్తు టికెట్ కొనుగోలు చేసుకున్న వారికి తమ సిబ్బంది అందుబాటులో ఉంటారని పేర్కొంది.